Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట సర్కిల్ పరిధిలో దండేపల్లి, జన్నారం CI ఉద్యోగ బదిలీపై వెళ్తున్న అల్లంల నరేందర్ CI ఆత్మీయ వీడ్కోల సభ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన సభకు ముఖ్య అతిథిగా మంచిర్యాల ఏసీపీ are Prakash మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగి బదిలీపై వెళ్లడం సహజమే. నాకు తెలిసి 15 సంవత్సరాలు అవుతుంది ఒక ఆఫీసర్ వెళ్తున్నాడని తెలిసి ఇంత పెద్ద వీడ్కోలు సభ ఏర్పాటు చేయడం నాకు తెలిసి ఫస్ట్ టైం. నరేందర్ చేసిన సేవలు ప్రజలు మర్చిపోరని ఏదేమైనా కూడా బదిలీపై వెళ్లడం చాలా బాధాకరమని మాట్లాడారు. అనంతరం మంచిర్యాల డివిజన్ పోలీస్ అధికారులచే పుష్పగుచ్చం అందజేసి శాల్వాతో ఘనంగా సన్మానం చేశారు.
ఒకసారి గట్టిగా క్లాప్స్ అండి ప్లీజ్. అలాగే నరేష్ సార్ చేతుల మీదుగా చిరు సన్మానం. చిరు సన్మానం. తహసీల్ సార్ చేతుల మీదుగా నరేందర్ సార్ గారికి చిరు సన్మానం. జన్నారం ఎస్ఐ శ్రీ రాజవర్ధన్ సార్ చేతుల మీదుగా చిరు సన్మానం. బహుమతి. ప్లీజ్ అందరూ, సో ప్లీజ్ కూర్చోండి. ఒకరి తర్వాత ఒకరు వస్తే.
మాత్రమే. జనరల్గా మా పోలీసులు ఎట్లా చూస్తారంటే మినిమం 2 ఇయర్స్ అనేది ఫుల్ టర్మ్ కౌంట్ చేస్తారు. ఇది ఒక 2 ఇయర్స్ చేసినాము అంటే మనం ఒక పోస్టింగ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేసిపోతాము అనేది. బట్ నాకు ఇంకో 7 మంత్స్, 7 కాదు 9 మంత్స్, 9 మంత్స్ బాకీ ఉండగానే నేను ట్రాన్స్ఫర్ కాగానే అయినా కూడా ఒక ఫుల్ టర్మ్కు చేసినంత విధంగా మా ఎస్ఐస్ కానీ మా సర్కిల్ ఆఫీస్ స్టాఫ్ కానీ సిబ్బంది కానీ ఈ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది.
నేను ఫిబ్రవరి 7, 2024 రోజున ఈ యొక్క లక్షెట్టిపేట సర్కిల్ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఆల్మోస్ట్ 15 ఏళ్ళు దాటి 16 ఏళ్ళు దగ్గరకు వచ్చింది. ఇంతకుముందు గతంలో నేను ఇక్కడికి రాకముందు సీఐగా చెర్ల వెంకటాపూర్ అంటే భద్రాచలం బార్డర్ ఉంటుంది, చెర్ల వెంకటాపూర్ సిఐగా అక్కడే అదంతా ఉమ్మడి ఖమ్మం జిల్లాకు వస్తుంది.
సార్ చెప్పిన ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా లీగల్ గా రేపు ఫ్యూచర్ లో ఎటువంటి ఇష్యూస్ కాకుండా ఇన్వెస్టిగేషన్ లో నీట్ గా what is what ఏం చేస్తే కరెక్ట్, రేపు కోర్టులో కన్విక్షన్ ఎట్లా వస్తుంది ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మానిటర్ చేసుకున్నవారు. నైట్ టైం ఎంత పెద్ద ఇష్యూ అయినా మనది టౌన్ నైట్ టైం ఇష్యూస్ ఉంటూనే ఉంటాయి. సో ఎంత పెద్ద ఇష్యూ అయినా సార్కి నైట్ టైం 1-2 o'clock call చేస్తే కానీ సింగిల్ రింగ్ సార్ అటెండ్ చేసేసి, సార్ ఇట్లా ఉంది ఇష్యూ ఉంది వెళ్తున్నాం సార్ అంటే ఇమీడియట్ గా ఏదైనా ఇష్యూ ఉంటే చెప్పు, నేనైనా ఇమీడియట్ గా సీన్ లో వచ్చేసి ట్రాన్స్ఫర్ చేస్తా అని చెప్పేసి చెప్పేవాళ్ళు. సో ఇట్లాంటి ఆఫీసర్ మనల్ని వదిలిపెట్టి వెళ్ళడం నిజంగా బాధాకరమైన విషయం. నెక్స్ట్ భవిష్యత్తులో కూడా సార్ ఒక ఉన్నతమైన స్థితికి చేరుకో.
అని చెప్పేవారు. కానీ ఇలాంటి CI నేను చాలా సందర్భాల్లో చాలా తక్కువ చూసినాను. ఎందుకంటే చాలా సందర్భం ముఖ్యంగా మా దండేపల్లి మండలంలో వాస్తవంగా మంచిర్యాల నియోజకవర్గాలే చాలా కాంప్లికేటెడ్. అట్లాంటి విషయాలలో కూడా అక్కడ ఉన్న స్థానిక ఎస్ఐలను కూడా ప్రోత్సహించుకుంటూ అక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయి చక్కగా రాజకీయాలకు తావు లేకుండా పనిచేయడం జరిగింది. వారు కూడా సపోర్ట్ చేయడం జరిగింది. మేము కూడా మా లక్షపేట మండలం కానీ అదేవిధంగా దండేపల్లి మండలం మా నియోజకవర్గంలోకి వస్తుంది కాబట్టి సర్కిల్లో మేము మా నాయకులను గిట్ట ఎక్కడైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టయితే మమ్మల్ని క్షమించాలి. ఎందుకంటే రాజకీయాలు శాశ్వతం కాదు, మీలాంటి అధికారులు వచ్చిపోతూ ఉంటారు. వచ్చినప్పుడు తరతరాలు గుర్తుంచుకోవాలి కాబట్టి మిమ్మల్ని ఎవరైనా మనసు పెట్టుకుని చూసుకుంటారు. మీరు కూడా ఉద్యోగ బదిలీపై వీడుకోలు వెళ్తున్నారు కాబట్టి ఇక్కడ ఎలా అయితే పేరు పొందారో మీరు వెళ్ళేదానికి కూడా అదే పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా.
ఒకటే బాధ్యత ఉన్నది, అటు న్యాయశాఖ, ఇటు ప్రజలతోటి, మీడియాతోటి. నిజంగా ఇంతమంది మీడియా మిత్రులతో తనకున్న సంబంధం చూస్తే ఎన్నడూ కూడా నేను నా చరిత్రలో ఎన్నడూ కూడా చూడలే. ఇప్పటి వరకు తను ఉన్నంత కాలంలో ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ వాళ్ళు చూపినటువంటి గొప్ప అవకాశం కావచ్చు, బాధ్యత కావచ్చు, ఏనాడు కూడా వారి మాట తప్పకుండా వారు చేసిన సూచనలకు అనుగుణంగా మంచి పనులు చేసినటువంటి సందర్భంలో ఒక అధికారి బదిలీపై పోవడం ఎవరికైనా ఉంటది. నిజంగా ఇవాళ తను పోతున్నాడు, తన పిల్లల చదువుల విషయంలో కావచ్చు, తన కొంత కుటుంబం దగ్గర ఉంది కావచ్చు, అటువంటి కార్యక్రమంలో వెళ్ళడం జరుగుతుంది. నిజంగా ఇటువంటి అధికారులు నేను నలుగురులో చూసినా, ఒకటి మొన్న రిటైర్డ్ అయినటువంటి శేషరావు ఎస్పీ గారిని చూసినా, తర్వాత గోపతి నరేందర్ గారిని చూసినా, తర్వాత మోహన్ సార్ చూసినా, ఇవాళ అల్లం నరేందర్ సార్ చూస్తున్నా.
ఉంది మళ్ళీ మన డివిజన్కి వచ్చి మా దగ్గర వారి సేవలు అందించాలి. మరి అదేవిధంగా పోలీస్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ సమాజంలో. ఒకప్పుడు మంచి పోలీస్ దగ్గర పోతే న్యాయం జరుగుతుందని ఉంటే మధ్యలో ఫ్రెండ్లీ పోలీస్ పెట్టి కొంత వ్యవస్థ నాశనమైనా మళ్ళీ దాన్ని పునరుద్ధరించాలి. ఎందుకంటే నేరాలు చేసిన కూడా మన స్టేషన్లో కూర్చుంటూ ఈరోజు వాళ్ళు రోజు చేస్తున్న సంగతి కూడా మేము వింటున్నాం. వాటిని బంద్ చేయాలి దయచేసి. ఎందుకంటే దొంగ నోటు చలామణి చేసిన వాళ్ళు, దోపిడీ చేసిన వాళ్ళు వాళ్ళే ఎలా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చొని మరి ఎలా రోజు చేస్తున్నారు. వాటన్నిటిని తట్టుకొని ఆపాయ శక్తి ఒక పోలీసు తప్ప ఈ సమాజంలో మంచి చేయడానికి మరి నేరస్తులను గడగడలాడించడానికి ఆ దేవుడు ఇచ్చినటువంటి శక్తి ఒక పోలీసు. మరి వారు సమాజంలో మంచిని కాపాడాల్సిన బాధ్యత ప్రతి పోలీసు ఉంటుంది. కాబట్టి పోలీస్ వ్యవస్థ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్. వాళ్ళు సక్రమంగా పోషిస్తే మరి సమాజంలో.
సర్కిల్ ఇన్స్పెక్టర్ గా విధులు నిర్వహించిన మొదట్లోనే మదర్ తెరెసా స్కూల్లో చాలా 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 ప్రమాదకరమైన క్రైస్తవుల మధ్య మదర్ తెరెసా స్కూల్లో అలా జరిగినటువంటి స్వాములు అన్యాయ స్వాములు ఆ కొంత కోపానికి ఉద్యోగం దారితీసి ఆ స్కూల్ పైన మదర్ తెరెసా విగ్రహాన్ని ధ్వంసం చేసినప్పుడు సార్ గారు తను ఎంతో ఓపికగా అందరి స్వాములను మెప్పించి ఆ రోజు అలా అక్కడ ఎలాంటి దుర్ఘటన జరగకుండా చూశారు. ఆ రోజు అక్కడికి కూడా మన ఏసీబీ సార్ కూడా వచ్చారు. చాలా ఓపికగా ఉండి స్వాములను నచ్చజెప్పి ఆ రోజు మత విద్వేషాలు సృష్టించకుండా చాలా చక్కని కార్యక్రమం అందరూ ఒక శాంతి రూపంలో రాసినట్టు ఇద్దరు సార్లు ఇక్కడ చూసినటువంటి నరేంద్ర సార్ కానీ ప్రకాష్ సార్ కానీ ఆ రోజు లేకపోతే ఈ మంచిర్యాల జిల్లా వార్త, ఈ మంచిర్యాల జిల్లా వార్త, కన్నెపల్లి స్కూల్ వార్త అప్పటికే రాష్ట్రం మొత్తంలో చక్కని పెట్టినట్టు అయింది. ఆ ఒక్క దుర్ఘటనలు ఇంకా తీవ్రతలు కాకుండా అందరినీ ఒప్పించి మెప్పించి ఆ సమస్య లేకుండా ఆ సమస్యను ప్రశాంతంగా ముగింపడానికి నాంది పలికిన మన నరేంద్ర సార్ గారికి ఆ యొక్క పేరు మేము మర్చిపోలేము. ఇంకొకటి, నరేంద్ర సార్ గారు ఈ లక్ష్మీపేట మండలంలో ప్రతి
ఏ
గ్రామం నుంచి అయినా కూడా సమస్య సార్ దృష్టికి పోతే అది ఎవరు దాన్ని పైరవ చేసినా లేకపోతే ప్రజాప్రతినిధి చెప్పినా కాకుండా న్యాయం కోసం వారికి న్యాయం జరిగే విధంగా చేసినటువంటి మహా వ్యక్తి మన నరేందర్ సార్ గారు. ఒక మాట చెప్పాలంటే మా గ్రామం నుంచి ఒక చిన్న సమస్య సార్, మీకు గుర్తుందో లేదో ఒకసారి నేను మీ ద్వారా ఇక్కడ మీ ముందు చెప్పదలుచుకున్నా. తల్లికి ఇద్దరు కొడుకులు ఉంటారు. ఆ ఇద్దరు కొడుకులు తండ్రి చనిపోయిండు, తల్లికి అన్నం పెడతలేరు. ఆ విషయాన్ని సార్ దృష్టికి తీసుకొచ్చి చెప్పగానే ఇది చాలా అన్యాయం, కరెక్ట్ కాదు అని చెప్పి వెంటనే పిలిపించి ఎస్ఐ గారికి చెప్పించి ఎస్ఐ గారిని తల్లికి న్యాయం చేసినటువంటి గొప్ప వ్యక్తి మన నరేందర్ సార్. కాబట్టి ఈ 15 నెలల కాలంలో మా అందరి మనల్ని పొందారు సార్. ఎవరు కూడా మాకు ఒక కుటుంబ సభ్యుల్లాగా మేము భావిస్తాం.
విన్నాను నేను. విన్న తర్వాత అతని మీద ఏ అభిప్రాయం ఉందో మీకు నాకు అర్థమైపోతా ఉంది. తర్వాత గత 15 సంవత్సరాల నుంచి కావచ్చు, నా డౌట్ 2010 నుంచి 15 సంవత్సరాల నుంచి ఒక ఆఫీసర్ బదిలీపై వెళ్తున్నారు అని అన్నప్పుడు ఇంత పెద్ద మొత్తంలో వీడ్కోలు సమావేశము ఏర్పాటు చేయడం అనేది మొట్టమొదటిసారి నేను చూస్తాను. సో దాన్ని బట్టి అర్థమవుతా ఉంది నరేందర్ ఎంత మంచి సేవలు ఇక్కడి పబ్లిక్ కు అందించారు అనేది దీనికి నిదర్శనం. సో బదిలీపై వెళ్తున్న అన్న మాట నాకు ఒక వారం రోజుల క్రితం తెలిసింది. తెలిసినప్పుడు నేనే ఫోన్ చేసి అడగడం జరిగింది, ఏం నరేందర్ ఒక బాధాకరమైన సాడ్ న్యూస్ నేను విన్నా, ఇది వాస్తవం అంటే, అవును సార్, నాకు వ్యక్తిగత కారణాలు ఉన్నాయి, మా పాప ఎడ్యుకేషన్ కూడా 10th class, వాళ్ళు వరంగల్లో ఉన్నారు, నేను ఇక్కడ ఉంటా ఉన్నా, సో అందుకు కొంచెము ఆ కారణాలను దృష్టిలో పెట్టుకొని నేను పోవాల్సిన అవసరం వస్తా ఉంది సార్ అని చెప్పడం జరిగింది. అతను చెప్పింది నాకు కూడా ఎదురైంది నా లైఫ్ లో. నేను జగిత్యాల టౌన్ సీఏగా ఉన్నప్పుడు నా కొడుకు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హైదరాబాద్ లో ఉన్నప్పుడు కొంచెం వాడు తక్కువ మార్కులు రావడం జరిగింది. వాని గురించి హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి నేను కరీంనగర్లో వేసి ఇవాళ ఎన్ఐటి భోపాల్లో వాడు ఇంజనీరింగ్ అయిపోయి నా దగ్గర ఉన్నాడు. లేకపోతే అంటే మనం ఏం చేస్తామంటే ఈ పోలీస్ జాబ్ అనేది రోజు రోజు బిజీ జాబు తర్వాత ఎన్నో ఒత్తిడులకు లోనై పనిచేయాల్సిన అవసరం ఉన్న జాబు కాబట్టి నరేందర్ పోవడం నాకు బాధాకరము. ఎందుకంటే లక్షెట్టిపేట సర్కిల్లో ఎంత ఒత్తిడి ఉన్నా, పని ఒత్తిడి, టెన్షన్స్ ఉన్నా కానీ మీరందరూ చెప్పినట్టు నరేందర్ని చూస్తే సగం ఒత్తిడి తన తానే బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకంటే అంత స్మైల్ చేస్తూ ఉంటాడు ఎప్పుడు కూడా. సో ఎంత ప్రెషర్ అయినా అతను తీసుకొని బయటకు మాత్రం నాకు కూల్గా సరే ఇట్లా చేస్తే బాగుంటది అని అంటే గోహెడ్ అని అంటే దీని గురించి అంటే లక్షెట్టిపేట సర్కిల్ నరేందర్ ఉన్నంత సేపు నాకు మాత్రం ఇది ఒక సమస్యగా అయితే అనిపించలేదు. ఎన్నో సమస్యలు వచ్చినాయి. మీరు చెప్పినట్టు దానికి ఉదాహరణ ఎంత మదర్ తెరీసా స్కూల్లో ఎంత పెద్ద ఇష్యూ అయింది, అది ఆ ఇష్యూ రాష్ట్ర వ్యాప్తంగా అయ్యే ఇష్యూ.